Cholesterol ఉన్న వాళ్ళు Chia seeds, బాదాం, ఈ పల్లీలు ఇవి తీసుకోవచ్చా లేదా అని ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు. అయితే Chia seeds అనేది ఒక సూపర్ ఫుడ్. దీంట్లో ఏంటంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అండ్ అదే కాకుండా ఫైబర్ కూడా మంచిగా ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే మీ బ్యాడ్ కొలెస్ట్రాల్ ని తగ్గిస్తుంది. అండ్ ఇది Cholesterol ఉన్న వాళ్ళు ఈ 1 to 2 table spoons ఈ వాటర్లో సోక్ చేసుకొని తీసుకోవచ్చు అన్నమాట. ఇది ఒక బెస్ట్ ఫుడ్. నెక్స్ట్ బాదాంకి వచ్చినట్టయితే బాదాం కూడా డైలీ తీసుకోవచ్చు. ఇది నైట్ టైం సోక్ చేసుకొని మార్నింగ్ టైం తీసుకోవచ్చు. ఇదేంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది అండ్ గుడ్ కొలెస్ట్రాల్ ని పెంచుతుంది. సో బాదాం కూడా Cholesterol ఉన్న వాళ్ళు అండ్ Cholesterol టాబ్లెట్ వేసుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. మరి పల్లీలు తీసుకోవచ్చా లేదా అంటే పల్లీలు ఏంటంటే ఇది కొంచెం ఎక్కువగా తీసుకున్నప్పుడు ఏమవుతుంది, క్యాలరీస్ అనేది ఎక్కువగా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అదే కాకుండా ఫ్యాట్స్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసమే జస్ట్ ఒక హ్యాండ్ ఫుల్ ఆఫ్ ఈ పల్లీలు అనేది తీసుకోవచ్చు, మరి ఎక్కువగా అయితే తీసుకోకండి. ఈ Chia seeds అండ్ బాదాం ఇదైతే బెస్ట్ ఫుడ్ ఫర్ Cholesterol. అర్థమైంది కదా? మరి మీకు కూడా ఎలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you.